వేడి అన్నంలో వంకాయ పచ్చడి పెట్టుకొని టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. వావ్ వావ్ అనాల్సిందే, అంత బాగుంది. ఇంకా హలో అండి, welcome back to wow women. ఈరోజు మనం ఏం చేసుకుందామంటే వంకాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసిన మనం స్టార్ట్ చేద్దాము. కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు, కొంచెం జీరా, కొన్ని పప్పులు, మినప్పప్పు శనగపప్పు ఏదైనా వేసుకోవచ్చు, రెండు కూడా వేసుకోవచ్చు. కొంచెం దోరగా వేగాలి. కొంచెం వేగింది కదా, ఇప్పుడు తగినంత పచ్చిమిర్చి. చూడండి, మిరపకాయలు అయితే బాంబుల్లాగా పేలుతున్నాయి. అందుకే పేలకుండా ఉండాలంటే మనం కట్ చేసి వేసుకోవాలి మిరపకాయలు. ఎండాకాలం అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వేరే సీజన్లో అయితే కొంచెం అట్లా మన పైన అట్లా మిర్చి అట్లా లేచి పడ్డా కానీ అంతగా ఏమనిపించదు, కానీ ఎండాకాలం మాత్రం ఖచ్చితంగా బొబ్బలు వస్తాయి. చాలా జాగ్రత్తగానే వంట చేయాలి. ఓకే, ఇవి వేగినాయండి. ఇప్పుడు కొంచెం ఎల్లిపాయలు కూడా వేసి కొంచెం పసుపు వేసి ఇవి తీసి వేరే పాత్రలో పెట్టుకొని మళ్ళీ మనం ఇందులోనే వంకాయలు కూడా ఫ్రై చేద్దాం. ఇదిగోండి, మిర్చి ఇలా పక్కకు తీసి పెట్టుకొని ఇందులోనే కొంచెం ఆయిల్ వేసిన, నూనె అయితే వేడైందండి. సాల్ట్ వాటర్ నుండి తీసి పెట్టుకున్నాను వంకాయ ముక్కలు వేద్దాం ఇందులో. వంకాయతోటి మనం ఎన్నో కర్రీస్ చేసుకుంటాం కదండి. ఇంకా మార్కెట్ నుండి వచ్చిన తర్వాత అన్ని వెజిటేబుల్స్ తెస్తారు. ఒక వంకాయలు ఎక్కువ ఉన్నాయి, ఒక సగం వండుకొని సగం అట్లా వదిలిపెడతాం కదా. కొంచెం ఆ ఫ్రెష్నెస్ తగ్గిన తర్వాత అసలు కర్రీ బాగుంటుందో ఉండదో అనుకుంటాం కదా. అట్లాంటప్పుడు మీరు మిగిలిపోయిన వంకాయలను, తాజా వంకాయలు చాలా బాగుంటుంది, మిగిలిపోయిన వంకాయతోటి కూడా ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఒకేసారి అన్నీ తెస్తే మరి లాస్ట్కి ఒక వెజిటేబుల్ అయితే మిగులుతుంది. కొంచెం పసుపు వేసుకుందాం. ఇది బాగా వేగాలి. కాసేపు మూత పెట్టి వేయించడం తర్వాత మూత తీసి బాగా వేగితే బాగుంటుంది. కాస్త వేయించుదాం. కాసేపు మూత పెట్టి కాసేపు మూత తీసి ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై కావాలండి. అలాగే ఇప్పుడు కొంచెం మనం చింతపండు ఇందులో వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం పచ్చడ కొంచెం చూపి ఇట్లా కొంచెం నీళ్ళు ఉండాలి కదా, అట్లా డ్రై లేకుండా ఉండాలంటే కొంచెం నానబెట్టాలి. ఒక టిప్ అండి మీకు ఏంటంటే, చింతపండులో కొంచెము మరిగి చల్లార్చిన నీళ్ళు వేస్తే ఈ మనం చేసిన పచ్చడ అది చాలా తాజాగా ఉంటుంది అన్నమాట. కొంచెం మిగిలిపోయిన తెల్లవారైనా సేమ్ టేస్ట్ వస్తుంది. ఇంకా నీళ్ళు వాడకుండా పర్వాలేదు, నీళ్ళు వేయకుండా బాగుంటుంది. ఇందులోనే చింతపండు వేస్తే అట్లయినా చేసుకోవచ్చు, ఇట్లయినా చేసుకోవచ్చు. చూడండి, ఇంకా కాసేపు వేయించాలి. చూడండి, వంకాయలు బాగా వేగినాయి, సరిపోద్ది. కాసేపు మూత పెట్టి కాసేపు మూత తీసి ఫ్రై చేశాను. ఇప్పుడైతే మనం ముందుగా చేసుకున్న పచ్చిమిర్చిలో తగినంత సాల్ట్ వేసుకుందాం. వంకాయలకు సరిపడా, మిర్చికి సరిపడా సాల్ట్. తర్వాత కొన్ని పచ్చి ఎల్లిపాయలు, మీరు చాలా కొంచెమే చేసుకుంటే ఇందులో పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త ఈ గ్రైండ్ చేసిన తర్వాత వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం వేసే చింతపండు బ్యాలెన్స్ అవ్వడం కొరకి కొంచెం బెల్లం, ఇది ఆప్షనల్ అనమాట. కొందరికి నచ్చదు స్వీట్ ఉండడం, కానీ స్వీట్ ఉండదు, లైట్గా వేయాలి, మరీ ఎక్కువ వేస్తే బాగుండదు. ఇంకా ఇందులో అన్నీ వేసాము. ఇంకా మీకు ఒకటి, మీకు పల్లీలతోటి పచ్చడి ఇష్టం అనుకుంటే ఈ పోపులోనే, పోపులు వేగేటప్పుడే కొన్ని ఒక గుప్పెడన్ని పల్లీలు వేసుకోవచ్చు. ఇంకొకటి బాగా సూట్ అయ్యేది ఏంటంటే నువ్వుల పొడి. ఒకవేళ మీ దగ్గర రెడీగా ఉన్న మీకు నువ్వుల పొడి ఫ్లేవర్ ఇష్టమైతే నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు, ఒక 2 టీ స్పూన్లు. ఇది ఏది అవసరం లేకున్నా ప్లెయిన్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. నేనైతే కొంచెం నువ్వుల పొడి వేస్తున్నా, ఒక 2 టీ స్పూన్ల నువ్వుల పొడి వేస్తున్నా. ప్లెయిన్గా కూడా చాలా బాగుంటుంది, ఆప్షనల్ అన్నమాట ఇది, అంతే. ఓకే, ఇవన్నీ ఇప్పుడు ఇవి ముందుగా మిక్సీ పట్టి తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ, మరీ ఎక్కువ నలిగినా బాగుండదు కదా పచ్చడ, కొంచెం లైట్ లైట్గా ముక్కలు మధ్య మధ్యలో తగిలేటట్టు ఇవన్నీ ఈ చింతపండు పులుసు పోసి అన్నీ మిక్సీ చేసి చూపెడతాను మీకు, ఓకేనా? చూడండి, చింతపండు రసం వేసి ఇట్లా మెత్తగా మిక్సీ పట్టాలండి. ఇప్పుడు ఇందులో చల్లారిన వంకాయ ముక్కల్ని వేసి లైట్గా పట్టాలి. కొంచెం కొత్తిమీర కూడా ఇందులో వేసుకొని మిక్సీ పడతాను.
చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కొంచెం చిన్న చిన్న పీసెస్ ముక్కలు తగిలితే అయిపోయినట్టే అండి. దీనికి పోపు కూడా పెట్టుకోవచ్చు, కొంచెం ఎండుమిర్చి, ఆవాలు, జీరా, కరివేపాకు వేసి. కానీ అవసరం లేదు, మనం 2 సార్లు ఆయిల్లో మిర్చి తీసాము, ఆయిల్లో వేయించాము, ఇంకా హెవీ ఎందుకు, చాలా బాగుంటుంది. కేవలం చూడడానికి అందంగా ఉండడానికి పోపు అన్నమాట. ఇప్పుడైతే ఇందులో అన్నీ పడ్డాయి కదా, చాలా బాగుంటుంది. ఇంకా టేస్ట్ చేయడమే అండి. అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది మన టేస్టీ టేస్టీ వంకాయ పచ్చడి. కొంచెం వేడి వేడి అన్నంలో వంకాయ పచ్చడి పెట్టుకొని టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పటికైతే ఇలానే తింటా. మీకు వావ్ వావ్ అనాల్సిందే, అంత బాగుంది. ఇంకా ఏ కర్రీ అవసరం లేదు, ఈ వంకాయ పచ్చడి పెట్టుకొని అంత అన్నం తినేయొచ్చు. నేను చెప్పడం కాదండి, మీరే ఇలా సేమ్ వంకాయ పచ్చడి చేసుకొని ఎలా ఉందో చెప్పండి. ఓకే అండి, thank you, bye.